ఒకప్పుడు కేడీ అని తిట్టిన నోటితోనే ఇప్పుడు విశ్వగురు అని చెప్పి పొగుడుతున్నారు. chandrababu ఎలాగైనా మాటలు మార్చగలడు అని చిలకలూరిపేట సభలో తెలిసిపోయింది. అంటే chandrababu తన అవసరం కోసం ఎవరినైనా పొగుడుతాడు, అవసరం లేకపోతే ఎవరినైనా తిడతాడు అనేది తెలుస్తోంది. ఉదాహరణకు లక్ష్మీ పార్వతి, జూనియర్ ఎన్టీఆర్ వాళ్ల గురించి ఎంత నీచంగా మాట్లాడాడో మనం చూసాం. మోడీ గారు అంటూ అనవసరంగా అతి వినయం చూపించినట్టయింది. మోడీని పొగుడుతున్న తీరు చూసి టీడీపీ శ్రేణులు, ప్రజలు చాటుగా నవ్వుకున్నారు. నోట్ల రద్దు, జీఎస్టీ వల్ల ఉపయోగం లేదని గతంలో మోడీని దుమ్మెత్తిపోసిన విషయాన్ని ప్రజలంతా మర్చిపోయారని chandrababu అనుకున్నాడేమో. ఇప్పుడు మాటలు మార్చేసి మాట్లాడి కామెడీ పీస్ అయిపోయాడు. ఇంతలా మోడీని పొగడ్డానికి కారణం chandrababu ని వెంటాడుతున్న కేసులే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. తనపై ఉన్న కేసులను ఎక్కడ బయటకు తీస్తారో అని పాపం chandrababu భయపడుతున్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే మోడీకి ఎదురు తిరిగిన వాళ్ల పరిస్థితిని ఆల్రెడీ చూస్తున్నారుగా. కేసులు, ఈడీ దాడులు, జైల్లో ఊచలు లెక్కబెట్టేలా చేయడాలు చూసి ఎక్కడ తనకు ఇలాంటి పరిస్థితి వస్తుందో అని గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నట్టుంది. chandrababu లెక్క ఒకటి, మోడీ మాత్రం ఆ లెక్కను తుంగలో తొక్కి అసలు chandrababu ని పురుగును చూసినట్టు చూశాడు. ఆయనకు అసలు గౌరవమే ఇవ్వలేదు. chandrababu తో అంటీ ముట్టనట్టుగా వ్యవహరించారు. బొప్పూడి సభలో chandrababu naidu అంటూ ఏకవచనంతో సంబోధించడం ద్వారా ఆయనపై తనకున్న భావాన్ని వ్యక్తం చేశారు మోడీ. రెండు రోజుల క్రితం కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా chandrababu గురించి చులకనగా మాట్లాడారు. chandrababu కాళ్లా వేళ్లా పడితే కూటమిలోకి రానిచ్చామని చెప్పారు మోడీ. బొప్పూడి సభలో chandrababu పట్ల మోదీ కూడా అలాగే వ్యవహరించినట్లు స్పష్టంగా కనిపించింది. జగన్ను గద్దెదించటం కోసం అని ఒక ఫ్రేమ్ క్రియేట్ చేసి రాష్ట్రం నాశనమైపోయిందని జనాల్లో విషమెక్కించాడు. కానీ chandrababu అసలు విషయం ఇప్పుడు తెలుస్తోంది. ఒక పక్క కేసుల భయం, మరో పక్క ఇప్పుడు కాకపోతే ఇక రాజకీయాలకు దూరమైపోయే పరిస్థితి వస్తుందని భయపడుతున్నాడని క్లియర్ గా నిన్నటి సభలో తెలిసిపోయింది. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా మోదీ అస్సలు పట్టించుకోలేదు. అందరితో సమానంగా నమస్కారం చేశారు. కానీ ఆయనకి ఎలాంటి ప్రత్యేకమైన గౌరవం ఇవ్వలేదు. కూటమి సభ కాస్త మోడీ సభగా మారిపోయింది. నేను డిక్టేట్ చేస్తే అన్నట్టుగా ఉండే chandrababu యాటిట్యూడ్ కి మొలిచిన కొమ్ముల్ని మోడీ కట్ చేశారు.